సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఎపిడమిక్ సేల్ ఆధ్వర్యంలో 5వ వార్డులో డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రతతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని ఇంటింటికి తిరిగి శ్రీగిరిపల్లె ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor balveer singh అవగాహన కల్పించారు. మురుగునీటి గుంటల్లో, మురుగునీటి కాలువల్లోనూ దోమల నిర్మూలనకై డెమోఫాస్ ఏఎల్ఓ యాంటీ నిర్మూలన మందు పిచికారీ చేయించడం జరిగింది. వర్షాకాలంలో ముఖ్యంగా మురుగునీటి గుంటల్లో దోమల గుడ్లు పెట్టి లార్వాలు తయారై అనేక రకాలైన రోగాలను malaria, filaria, dengue, chikungunya, cholera, typhoid అలాంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలుతాయని తెలిపారు. మనందరం జాగ్రత్తగా ఉంటే మనకు రోగాలు దరిదాపుకు చేరవని, ఇంట్లోకి దోమలు రాకుండా కిటికీలకు, దర్వాజాలకు దోమతెరలు వాడాలని సూచించారు. నీటిని వేడి చేసుకుని తాగాలని, జ్వరం కానీ ఇతర ఏ సమస్యలు ఉన్నా వెంటనే డాక్టర్ను సంప్రదించాలని doctor balveer singh తెలిపారు.
సంగాపూర్ గ్రామంలో మన క్యాంప్ నిర్వహణ జరిగింది. ఈరోజు మనకి ఆశా కార్యకర్త, ఏఎన్ఎం, ఎంఎల్ఎస్పి, హెచ్ఈఓ వాసు, నాగరాజు, ఆ టీం అంతా మొత్తం ఈరోజు మనం సంగాపూర్ గ్రామంలో ప్రతి వాడ వాడకి, గల్లీ గల్లీకి ఈ డ్రైనేజ్ సిస్టమ్, శానిటేషన్ సిస్టమ్ ఎలా ఉంది, ఇక్కడ వచ్చిన తర్వాత చాలా మందికి ఇక్కడ ఒక 10 మందికి జ్వరాలు ఉంటే మేమంతా క్యాంప్ పెట్టి వీళ్ళకి typhoid test, malaria test, dengue test చేయడం జరిగింది. ఇంకా ఫీవర్ 2-3 రోజులు కన్నా ఎక్కువ ఉంటే వాళ్ళకి డిహెచ్లో కూడా పంపడం జరిగింది మనకి. ప్లస్ ఈ శానిటేషన్ ఇక్కడ సంగాపూర్లో కొంచెం బాగాలేదు. ఇక్కడ దీనివల్ల బాగా దోమలు బాగా ఎక్కువ పెరిగి ఇక్కడ జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సో ఏంది చిన్న విజ్ఞప్తి ఏంటంటే మన డ్రైనేజ్ సిస్టమ్స్ శానిటేషన్ స్ప్రేయింగ్ చేసుకుంటా, మోరీ ఉన్న చూడ కాడ బాల్స్ వేసుకుంటా మనకి ఈ దోమల్ని అరికట్టకపోతే మనకి ఇంకా చాలా ప్రమాదం ఉంది. ఈ ప్రమాదం నుంచి మనం బయట పెట్టాలంటే మన ఆశా కార్యకర్త, ఏఎన్ఎం అందరు క్యాంప్ కూడా ఈరోజు పెట్టింది, వారం నుంచి జరుగుతుంది. వచ్చిన ఫీవర్ కేసులో వాళ్ళు కూడా మేము కరెక్ట్ మానిటరింగ్ చేసి వాళ్ళకి ఇంట్లో కూడా వాటర్ స్టాండర్డ్ కావద్దు, డెంగ్యూ నుంచి మనం డెంగ్యూ వల్ల, మలేరియా వల్ల మనం ఎట్లా కాపాడుకోవచ్చు, ఇంటి లోపల వచ్చే దోమలతో ఎట్లా మనం కాపాడుకోవాలి, ఇంటి బయట దోమలతో ఎట్లా కాపాడుకోవాలి, మన అందరికీ సలహా సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఏం లేదు, ఇక్కడ మనకి శానిటేషన్ విషయంలో చాలా ముందున్నది. దీనికి కొంచెం సెట్ చేయాలని చెప్పి చిన్న విజ్ఞప్తి రిక్వెస్ట్ చేస్తూ అయితే జనాలు ఇబ్బంది పడుతున్నారు. అందరికీ మనం మనది మంచి చేయమని మనం చేస్తున్నాం.